కార్మిక సోదరి సోదరిమణులందరికీ మేడే ఇక శుభాకాంక్షలు. సో ఈరోజు ఇక్కడ తెలుగు సినిమా ఫెడరేషన్ యూనియన్ దగ్గర మేడే జెండా వందనం చేయడం జరిగింది. సో వారికి సంబంధించి సినిమా ఇండస్ట్రీలో ఉంటున్న 24 క్రాఫ్ట్స్ సంబంధించి వాళ్ళు ఎఫ్డీసీకి ఇటు గవర్నమెంట్కి కొన్ని వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్స్ అడిగారు. డెఫినెట్గా ఈ సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ గురించి ఏం చేయగలుగుతామో ఒక నిర్మాతగా అలాగే ఒక ఎఫ్డీసీ చైర్మన్గా నేను ప్రయత్నం చేస్తాను.
సార్కి, Dilraju గారికి మన సినీ కార్మిక కష్టం అంతా తెలుసు. ఎందుకంటే గతంలో ఉన్న వేజెస్ సమయంలో కూడా Dilraju గారి యొక్క చైర్మన్ ఆధ్వర్యంలో, Dilraju గారి ఆధ్వర్యంలోనే మాకు వేజెస్ పెరిగాయి. మరలా మా వేజెస్ విషయంలో కానీ అలాగే మా చిన్న కోరికలన్నీ కూడా ఒక మెమోరాండం రూపంలో Dilraju గారికి ఇవ్వడం జరిగింది. వారి ద్వారా మా కార్మికుల కష్టాలు తీరుతాయని మేము అందరూ ఆశిస్తున్నాము. కాబట్టి మరలా నెక్స్ట్ మేడే కల్లా మా Dilraju గారు మాకు మంచి శుభవార్త చెప్తారని చెప్పి ఆశిస్తున్నాం.
కోసం వచ్చిన Dilraju గారు, దిల్ అంటేనే మనసు కాబట్టి ఈ కార్మికులందరి కోరికల్ని దృష్టిలో పెట్టుకుని వచ్చే సంవత్సరానికి ఏదైతే దిగులుగా ఉన్నాయో ఈ కళ్ళు వెలుగుగా ఉండేలా చేసే బాధ్యతను మీకు అప్పచెప్తూ మేము సెలవు తీసుకుందాం.